కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్రావును గెలిపించాలని హుస్నాబాద్ పట్టణంలోని డిపో వెనుక కాలనీలో కౌన్సిలర్ చిత్తారి పద్మ రవీందర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ చేతి గుర్తుపై ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి, లక్ష్మీనారాయణ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తిరుగులేని రౌద్రమా, సకల జనుల సౌదమా, సామాన్యుల ధైర్యమా, హస్తం గుర్తు గుండె కదిన నిరుపేదల నేస్తమా, కరీంనగరు అండో దండ మాయన్నో రాజన్నో, చేతి గుర్తు చేయుతవో మాయన్నో రాజన్నో. కరీంనగరు అండదండ మాయన్నో రాజన్న, చేతి గుర్తు చేయుతవో మాయన్నో రాజన్న. తరతరాల చరిత గల్ల.
భారతదేశంలో 18వ విడత మన ఎన్నికలు పార్లమెంటు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా క్రూషియల్ పీరియడ్, చాలా బాధాకరమైన పరిస్థితి భారతదేశం వచ్చింది. మోడీ నాయకత్వంలో 10 ఏళ్లలో ప్రతి రంగాన్ని నిర్వీర్యం చేసిండు. ఏమనంటే మతం అంటాడు, ఏమనంటే దేవుళ్ళు అంటాడు. మన దేవుళ్ళకు కానీ మతాలకు కానీ వ్యతిరేకం కాదు. మొత్తం హిందువుల ఆస్తులు, హిందువుల తాలిబొట్లు కూడా తెప్పి మరి ముస్లింలకు ఇస్తారంటారు. 55 సంవత్సరాలు భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఎప్పుడైనా ఇట్లాంటివి చేసిందా? 1975లో ఒకసారి ఎమర్జెన్సీ పెడితే తర్వాత 27-30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ 10 ఏళ్ళు ఎప్పుడైనా ఎమర్జెన్సీ పెట్టిర్రా? ఎప్పుడో జరిగిన విషయాలను ఇప్పుడు ముంగడ పెట్టి ఓట్లు వేద్దామని చెప్తారు. మోడీ వల్ల దేశం చాలా నిర్వీర్యం అయిపోయింది. యువకులకు అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది. 3-4 చట్టాలు తెచ్చారు. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. భారతదేశంలో ఇప్పటికి 20 కోట్ల మంది ఉద్యోగస్తులు కావాల్సిన అవసరం ఉండే. భారతదేశం ఆర్థికంగా కూడా బాగా దెబ్బతిన్నది. భారతదేశంలో అన్నానికి లేక 40 కోట్ల మంది రోజు బాధపడుతూ ఉన్నారు. మరి 30 కోట్ల మంది ధనవంతులైనా చెప్తా ఉన్నాడు. 70 కోట్ల మంది రోజుకు అన్నానికి అవస్థపడతారని మరి లెక్కలు చెప్తా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో వెలిచాల రాజేందర్రావు గారు నిలబడ్డాడు. ఆయనకు 4వ గుర్తు వరుస సీరియల్లో ఉంటుంది, చేయి గుర్తు. చేయి గుర్తు మీద ఓటేసి మా పెద్ద సంఖ్యలో మరి అందరూ వచ్చి ఓట్లేసి మరి రాజేందర్రావుని గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. ఏమన్నా అంటే సంక్షేమ పథకాలు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని బీజేపీ వాళ్ళు అంటారు. బీజేపీ వాళ్ళు ప్రతి మనిషికి 15 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు, 10 ఏళ్ళు అయింది. నల్ల చట్టాలు మరి నల్లధనం తీసుకొస్తామన్నారు, తీసుకొచ్చారా? ఇవన్నీ మరి ఆనాడు చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానం చేయక మరి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా ఉన్నాడు కేసీఆర్. మరి లండన్ చేస్తా అన్నాడు, ప్యారిస్ చేస్తా అన్నాడు, ఇస్తాంబుల్ చేస్తా అన్నాడు. మరి ఆయన కూడా ఏం చేయలేకపోయినా అన్ని అబద్ధం మాటలతో ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది, పరిశ్రమలు తీసుకొచ్చింది, దేశం ప్రపంచంలో ఒక స్థాయిలో 195 దేశాల స్థాయిలో నిలబెట్టింది.
మున్సిపల్ ప్రాంతంలో ఉన్న ప్రతి ఓటర్ మహాశయునికి నేను పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఈ నెల 13వ తారీఖు నాడు మన పార్లమెంటుకు జరిగేటువంటి ఎన్నికల లోపల మనము చేతి గుర్తు మీద మన పార్లమెంటు నియోజకవర్గానికి వెల్చాల రాజేందర్రావు గారు ఇక్కడ మన పోటీ చేస్తూ ఉన్నారు. మనం ఎట్టి పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాజేందర్రావును గెలిపించాలి. ఒక రాజేందర్రావు అన్నట్టు క్యాండిడేట్ కాదు, మనకు రాహుల్ గాంధీ మనకు ప్రైమ్ మినిస్టర్ కొరకు వీళ్ళందరూ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి భుజస్కంధాల మీద ఉన్నది. మీరు తెలుసు, ఇప్పుడు ప్రపంచము, మన భారతదేశము, మన వ్యవస్థ ఎటుపోతుందో మీరు తెలుసుకుంటా ఉన్నారు. మనకు మన దేశం కొరకు మనకు ఏ విధంగా అయితే మనకు భారతదేశం బాగుపడుతుంది అనేటువంటి దాన్ని బాగా ఆలోచన చేసి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి ఏ విధంగా ఉండాలి, రిజర్వేషన్లు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉంటే మన దగ్గర ఉన్నటువంటి అతి పేదవాడు కూడా మనకు ఇవాళ ముందుకు వచ్చి రాజకీయాల లోపల పార్టిసిపేట్ చేసి దేశ భవిష్యత్తుకు ఏ విధంగా ఆయన ఓటు హక్కు ఏ విధంగా ఉపయోగించుకుంటాడు, రిజర్వేషన్లు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దురదృష్టితోని మన రాజ్యాంగం రచించండు. అటువంటి రాజ్యాంగానికి ఇప్పుడు ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉన్నది. దీనిలో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మాత్రం తప్పకుండా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఏ పరిస్థితిలో అయినా కూడా ఈ మతోన్మాద పార్టీని మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవుడు ఇప్పుడు కాదు, వారు ఎవరో చెప్తే మన దేవుని మొక్కుతలేము, రాముణ్ణి ఇయ్యాల మొక్కుతలేము, మైసమ్మ ఇయ్యాల మొక్కుతలేము, శంకరుణ్ణి ఇయ్యాల మొక్కుతలేము. ప్రతి హిందూ దేవుళ్ళను మనము ఉపవాసాలు ఉండి మనం ఆరాధించేటువంటి దేవుడు మన అందరికీ హిందువు కావాల్సినటువంటి దేవుడు మనకు దేవుడు. వాళ్ళు ఎవరో వచ్చి ఇవాళ మీరు బీజేపీ ఓటేస్తేనే బీజేపీ అంటేనే దేవుళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ అంటే దేవుళ్ళు కాదు, మన అందరికీ దేవుళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం దేవుళ్ళ పేరు చెప్పి ఏం మోసం చేస్తారు? ఒక దేవుళ్ళు ఉంటేనే సరిపోతుంది కాదు, సరిపోదు కదా. మన ప్రజలకు కావాల్సినటువంటి రిజర్వేషన్ ఏంది, ప్రజలకు కావాల్సినటువంటి ఉద్యోగాలు ఏంది, ప్రజలకు కావాల్సిన వనరులు ఏంది, ప్రజలు ఏ విధంగా అయితే బాగుపడతారు అనేటువంటి దాన్ని ప్రతి ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ అటువంటి అవసరాన్ని పక్కకు పెట్టి 10 సంవత్సరాల నుంచి ప్రజలను మోసం చేసుకుంటూ, ఓకే ఏమన్నంటే దేవుడు, ఏమన్నంటే చైనా వాళ్ళు మన మీద దాడి చేస్తూ ఉన్నారు, ఏమన్నంటే పాకిస్తాన్ వాళ్ళు దాడి చేస్తూ ఉన్నారు, ఇవే మన ప్రజలను మోసం చేసుకుంటా మన దృష్టిని మరచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన దేశాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రావాలని.
నుండి మన కరీంనగర్ ఎంపీగా పోటీ చేస్తున్న వెల్చాల రాజేందర్ గారు, మరి వాళ్ళ డాడీ కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి వాళ్ళ డాడీ మంత్రిగా అయిండు. ఇక్కడ ఎవరో అని వెల్చాల రాజేందర్ అని అనుకుంటుండ్రు, కానీ ఒక మనం ఇక్కడ ప్రభాకర్ అన్నను చేగుర్తు చూసుకోవడమే, మనం ప్రభాకర్ అన్నను చూసుకొని చేగుర్తుకు మెయిన్ ఒకటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే కోసమే మనము చేగుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని ఇక్కడ మనకు మంత్రి పదవి కూడా అసలు 70 సంవత్సరాల నుండి మన హుస్నాబాద్ ఇందుర్తిగూడెం నుండి కూడా నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేలు ఎందరో గెలిచినా కూడా అసలు హుస్నాబాద్కు ఎమ్మెల్యేనే గెలిచిండ్రు కానీ మంత్రి పదవులు రాలేదు. 2 సార్లు సతీష్ బాబు గెలిచినా కూడా మంత్రి పదవి రాలేదు. అటువంటిది మనకు ప్రభాకర్ అన్న గెలవడంతో మంత్రి పదవి వచ్చింది. మంత్రి పదవితో పాటు అప్పుడు ఏదైతే కాంగ్రెస్ మేము అధికారంలోకి వస్తే ఏది గ్యారంటీ అని 6 గ్యారంటీలు ప్రతి డోర్ టు డోరు ప్రతి మహిళకు మేము గ్యారంటీ కార్డులు ఇచ్చినాం. ఫస్ట్ సంతకమే ప్రధానమంత్రి ఆయనే ముఖ్యమంత్రి అయిన రోజే ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యం ప్రతి పేద కుటుంబం నుండి 10 లక్షలు పేద ప్రజలు హాస్పిటల్కి పోతే 10 లక్షలు అవుతాయి అని 10 లక్షలు హెల్త్ కార్డు మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తొలి సంతకమే. మళ్ళీ ఇంకొకటి, మహిళలు ఎక్కడికి పోయినా ఉచిత బస్సు ప్రయాణం కావాలని ఉచిత బస్సు, కరెంటు బిల్లు 0 బిల్లు అని, గ్యాస్ 500 అని, ఇప్పుడు 6 గ్యారెంట్లు 4 గ్యారెంట్లు 4 గ్యారెంట్లు అయినాయి. ఇంకో 2 గ్యారెంట్లు ఎలక్షన్ల కోడ్ వచ్చింది. ఎలక్షన్ల కోడ్ తర్వాతనే ఆ 2 గ్యారెంట్లు కూడా అమలు చేస్తారు. ప్రతి ఒకే కుటుంబంలో నుండి 2 లక్షలు రుణమాఫీ ఎవరైతే రైతు బ్యాంకు లోన్లో తీసుకున్నారో 2 లక్షలు నా ఒకేసారి సంతకం చేస్తానన్నాడు. ఇప్పుడు ఆగస్టు 15 నాడు 2 లక్షలు రుణమాఫీ జరగడం జరుగుతుంది. అటువంటిది ఇంత మన కాంగ్రెస్ ఏరు పడ్డంగానే 5-4 నెలలు కాగానే ఇప్పుడు హరీష్ రావు అంటాడు, ఇటు బండి సంజయ్ అంటాడు, అసలు కిషన్ రావు అంటుండు, ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు గ్యారెంట్లు ఇచ్చిండ్రంట. వాళ్ళు 10 సంవత్సరాలు చేసి ఏం చేయలేదు, మనం 4 నెలలు వచ్చినాకనే ఏం చేయలేదని మన మీద ఒక అబండం వేస్తుండ్రు. మనం ఏర్పడ్డ కుటుంబం ఎన్ని చక్కదిద్దుకుంటే ఎన్ని కావాలి, 4 నెలలు కాక ముందుకే ఆ 4 గ్యారెంట్లు అమలు చేసిండ్రు.